గోదావరిఖని దుర్గానగర్ కు చెందిన నలుగురు ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డులను అందుకున్నారు. ఈ నేపథ్యంలో అవార్డు అందుకున్న ఉపాధ్యాయులకు దుర్గానగర్ లేఅవుట్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా సన్మానించారు. ఈ మేరకు కాలనీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన rainbow school correspondent PS Amarender, Gitanjali high school correspondent కంది రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయురాలు విమలాదేవి, తులసి గణేష్లను పూలమాలలు, శాలువలతో ఆత్మీయంగా సన్మానించారు. అభినందనలు తెలియజేశారు.
Good evening. చాలా సంతోషంగా ఉంది. District level best teacher award అందుకున్న ఈ సందర్భం. దీని వెనుక మా నాన్నగారి ఆశీస్సులు, తర్వాత మా విద్యార్థుల తల్లిదండ్రుల అభినందనలు, మా శిష్యుల శుభాకాంక్షలు, ఇవన్నీ కలిపితే ఈ అవార్డు వచ్చిందని నేను అనుకుంటున్నాను. మా ఫాదర్ ఎస్టాబ్లిష్ చేసిన స్కూల్ వాణి విద్యా విహార్, ఇప్పుడు రెయిన్బో. మా నాన్నగారి అడుగుజాడల్లో ఒక విద్య అనేది ఒక వ్యాపారం కాదు, ఒక సేవాభావం అని వారు ఎప్పుడూ అంటుంటారు. దానికి అనుకూలంగా మేము పనిచేస్తూ ముందుకెళ్తున్నాం. ఈ 33 ఇయర్స్ జర్నీలో డిస్టిక్ లెవెల్లో ఈ బెస్ట్ టీచర్ అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది. దీనికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు, ప్రత్యేక అభినందన.
ఈరోజు పెద్దపల్లి జిల్లా బెస్ట్ టీచర్ అవార్డుగా ఎన్నుకోవడం పట్ల చాలా ఆనందంగా ఉంది.
పెప్సీ పైన లేపను. రైట్, సూపర్. వార్త వార్త.
గత 30 సంవత్సరాలుగా కోల్బెల్ట్ ప్రాంతంలో పాఠశాలను స్థాపించి విద్యారంగంలో విశిష్ట సేవలు అందిస్తూ ఎంతోమంది విద్యార్థులను ఉత్తమ భారతులుగా తీర్చిదిద్దుతూ ఉన్న నాకు మరి కలెక్టర్ గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ 2025 అవార్డు రావడము, సేవలను గుర్తించడము ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మా పెద్దపల్లి DO Madhavi madam గారికి, కలెక్టర్ శ్రీ శ్రీహర్ష గారికి, కోయ శ్రీహర్ష గారికి, అలాగే ఈ ప్రాంత విద్యాలయాలు స్థాపించి ఎందుకు విద్య అందిస్తున్నటువంటి కరస్పాండెంట్ సోదరులకి, అలాగే ప్రముఖులకు, మేధావులకి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
Association అధ్యక్షుడు తూముల రాజేశ్వరరావు, సెక్రటరీ జక్కుల నారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మంత్రి సంపత్, బాలసాని స్వామి గౌడ్, ఉమ్మెత్తల దేవేందర్ రెడ్డి, కొల్లూరి సుధాకర్, పోకల ఆంజనేయులు, పందిళ్ల బుచ్చిరెడ్డి, చిలకలపల్లి తిరుపతి, చంద రాజేశ్వరరావు, భల్లాల శివకుమార్ తదితరులతో పాటు కాలనీవాసులు పాల్గొన్నారు.